వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు.
పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం! Congress party! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం!
బీసీల ద్రోహి
కమలాకర్!
Down, down! Down, down! Down, down! Down, down! Shame, shame! Shame, shame! Shame, shame! Shame, shame! Shame, shame! Shame, shame! Shame, shame!
జై పొన్నం! జై పొన్నం! ఖబర్దార్, ఖబర్దార్! జై కాంగ్రెస్! కదిలించిన కాంగ్రెస్! కదిలించిన కాంగ్రెస్! కదిలించిన కాంగ్రెస్! వాడెవ్వడు వీడెవ్వడు. తెలంగాణ టైగర్ పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! తెలంగాణ టైగర్ పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
ప్రభాకర్ గారి నాయకత్వం!
తెలంగాణ టైగర్! వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. తెలంగాణ టైగర్ పొన్నమన్న గారి నాయకత్వం! తెలంగాణ టైగర్ పొన్నమన్న గారి నాయకత్వం! I Congress!
నిన్న శాసనసభలో గౌరవ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారిపై స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. గంగుల కమలాకర్, నువ్వు ఏదైతే తుపాకీ రామని మాటలు మాట్లాడి మూడు పార్టీలలో గెలిచిన నీవు ఈరోజు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలతో ఒకే పార్టీలో ఉండి బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడ్డటువంటి పొన్నం ప్రభాకర్ అన్నపై అనుచితమైన వ్యాఖ్యలు చేయడం, కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేల గురించి అవహేళనగా మాట్లాడాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తున్నాం. ఇవాళ తెలంగాణ ఉద్యమంలో పొన్నం ప్రభాకర్ అన్న గారు పేపర్ స్ప్రేతోని పోరాటం చేసి వారి కళ్ళని కూడా పణంగా పెట్టి పార్లమెంట్లో కొట్లాడితే తెలంగాణ ఉద్యమాన్ని హేళనగా చేసినటువంటి గంగుల కమలాకర్ నిజంగా కూడా ఆనాడు ఏదైతే కేటీఆర్ పిట్ట తుపాకీ రాముడు వేషాలు ఏదైతే షేర్ పటాక మాటలు మాట్లాడిన కమలాకర్ మళ్ళీ అదే విధంగా మాట్లాడుతూ ప్రవర్తిస్తున్నావు. ఖబర్దార్ గంగుల కమలాకర్, నువ్వు మళ్ళొక్కసారి పొన్నమన్న గురించి ఈ రకమైన మాట్లాడితే తెలంగాణ ద్రోహివి నువ్వు, నిన్ను కరీంనగర్ నుంచి తరిమేసే రోజు దగ్గరలో ఉంటుందని కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం.
Congress party. నిన్న గంగుల కమలాకర్ అనే వ్యక్తి అసెంబ్లీలో మనం చూసినట్టయితే అసభ్యకరంగా ఒక పొన్నం ప్రభాకర్ పట్టుకొని మాట్లాడుతున్నాడే. ఈరోజు తెలంగాణ తెచ్చినటువంటి వీరుడు మన పొన్నం ప్రభాకర్ గారు. వారి పుణ్యాన్ని వారు తెస్తే ఇవాళ గంగుల కమలాకర్ అనే వ్యక్తి మంత్రి కాగలిగిండు బీసీ సంక్షేమ శాఖానికి. ఈరోజు పొన్నం ప్రభాకర్ ఇక్కడికి వెళ్ళి ఉత్సాహాలు పారిపోయిండు అని అంటున్నావు బిడ్డ. ఆయన సమాధానం చెప్పిండు. మీ కేసీఆర్ సిద్దిపేట నుంచి గజ్వేల్ పోయిండు, హరీష్ రావు అంటారు మా కరీంనగర్ నుంచి సిద్దిపేటకు పోయిండు, అదేవిధంగా కేటీఆర్ సిరిసిల్ల పారిపోయి వచ్చిన ఆయన ప్రజా అభిమానంగా నాయకుడు, బీసీల పక్షపాతి అంటే ప్రభాకర్ గారు ఎక్కడ నిలబడ గెలుస్తారు కాబట్టి ఉత్సాహంలో నిలబడుతూ గెలిచిందని కూడా ఈ సందర్భంగా మళ్ళొకసారి తెలియజేస్తా ఉన్నాను. గంగుల కమలాకర్, నువ్వు ఆ రోజు చేసింది ఏంటి? తెలుగుదేశం పార్టీలో ఉండి తెలంగాణ ఉద్యమానికి నువ్వు వచ్చి ఆ రోజు మీ యొక్క మంత్రి కేటీఆర్ చెప్పిండు కదా, పటాకా కుక్క పటాకా అని, షేర్ పటాకా కూడా కాదు, నువ్వు కుక్క పటాకా అని చెప్పినటువంటి వ్యక్తి ఆ రోజు కేటీఆర్ గారు. నువ్వు ఒక కుక్కని, నువ్వు తెలంగాణ గెలిచినావు. ఆ రోజు ఓన్లీ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ సెంటు మీద ఆధారపడినటువంటి టీఆర్ఎస్ పార్టీ గెలుస్తాను ఉంది. నువ్వు తెలుగుదేశం పార్టీ పెట్టి నువ్వు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయినా తప్ప నీ వ్యక్తిగత బలంతో కాలేదని కూడా ఈ సందర్భంగా మళ్ళొకసారి హెచ్చరిస్తా ఉన్నా. ఇంకా నీ ఎన్నో కథలు ఉన్నాయి, ఎన్నో చీకటి కోణాలు ఉన్నాయి. నువ్వు ఎంతో దుర్బుద్ధి కలిగిన వ్యక్తి అనేది కరీంనగర్ ప్రతి ఒక్క ఓటర్కు తెలుసు అని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నువ్వు అడ్డి గుడ్డి బలా ఉన్న ఒక సంఘాన్ని మూటకట్టుకొని మొన్న 3000 మెజార్టీతో గెలిచావు తప్ప నీకు ఇప్పుడు దమ్ము ధైర్యం ఉంటే రేపు పొద్దుగాల రాజీనామా చేయాల్సి విజ్ఞప్తి చేస్తానా. అవసరం అనుకుంటే పొన్నం ప్రభాకర్ గారు కూడా మళ్ళా ఇక్కడ నిలబడి గెలుస్తారని కూడా సందర్భంగా నీకు ఛాలెంజ్ ఇస్తా ఉన్నాను. అదేవిధంగా కొంతమంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా పొన్నం ప్రభాకర్ గారిని అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. బిడ్డ జాగ్రత్తగా హెచ్చరిస్తా ఉన్నా. ఎవరైతే నిన్నగాక మొన్న కాంగ్రెస్ పార్టీకి వచ్చి పొన్నం ప్రభాకర్ హెచ్చరిస్తే చూస్తూ ఊరుకోం. మళ్ళొకసారి హెచ్చరిస్తా ఉన్నాను. దయచేసి ఎవరైనా కాంగ్రెస్ పార్టీ సిస్టానికి అనుకూలంగా పనిచేయాల్సిందిగా చేస్తా ఉన్నాను. ఒక ప్రెసిడెంట్గా వార్నింగ్ ఇస్తా ఉన్నాను. దయచేసి కార్యక్రమానికి ఇచ్చినటువంటి నా తోటి కార్యకర్తలందరికీ తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్. ధన్యవాదాలు. అంటే గతంలో తెలుగుదేశంలో పార్టీలో ఉండి చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కై తెలంగాణ రాకుండా అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి ఆ తర్వాత తెలంగాణ పొన్నం ప్రభాకర్ దయతోని సోనియా గాంధీ ఇచ్చింది కాబట్టి ఆ తెలంగాణ వచ్చిన తర్వాత వెంటనే చెంపు కొట్టేసిండు టీఆర్ఎస్ పార్టీలకు. ఆ తెలంగాణ సెంటిమెంట్తోనే గంగుల కమలాకర్ గెలిచిండు తప్ప వేరే కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మొన్నటి ఎలక్షన్లో కూడా పొన్నం ప్రభాకర్ ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో కాదు, తెలంగాణలో ఆయన ఎక్కడ నిలబడ్డా కానీ బీసీలు అందరూ కలిసి ఆయన ఐక్యంగా గెలిపించుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు హాస్టల్లో కావచ్చు, ఇంత మంచి మెనూ కావచ్చు, లేదా పిల్లలకు ఎన్నో కార్యక్రమాలు 200% ఇంక్రీజ్ చేసి మంచి మెనూ 40% ఇంక్రీజ్ చేసి అన్ని విధాలా ఈరోజు బీసీ హాస్టల్ కావచ్చు, ఎస్సీ హాస్టల్ కావచ్చు, సర్వం ఆయనే అయ్యి అన్ని కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్న వ్యక్తి. అదేవిధంగా మనం చూసినట్టయితే బస్సులలో కూడా మహిళలకు ఫ్రీ ఇచ్చిండు. ఇట్లా ఆయన చేస్తున్న పోయినటువంటి కార్యక్రమాలు చెప్తా ఉంటే కోకోలు ఉన్నాయి, రాస్తే రామాయణం అవుతుంది, చెప్తే భారతం అవుతుంది. పొన్నం ప్రభాకర్ డెవలప్మెంట్ కార్యక్రమాలు గతంలో కూడా 23 డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసిండు. నువ్వు పార్లమెంట్ మెంబర్ ఒక తీగలపల్లి బ్రిడ్జి కూడా ఇంతకుముందు కూడా V6 చూపించారు. అక్కడ కూడా ఒక తట్టెడు మట్టి పోయలేదు, ఓ 4 పిల్లర్లు వేసి ఇచ్చి పెట్టావు. అది మరి నీ న్యాయంలో అవుతుందో లేకపోతే ఇంకా 4 టర్ముల తర్వాత ఆ వంతెన పూర్తి అవుతుందో మాకు తెలియదు. కానీ ఇలా చెప్పుకుంటా పోతా అంటే గంగుల కమలాకర్ ఏం చేయడు, బండి సంజయ్ ఏం చేయడు అనేది జనానికి తెలిసిపోయింది. ఈరోజు ఓన్లీ పొన్నం ప్రభాకర్ను విమర్శించినందుకే ఈరోజు మేము గంగుల కమలాకర్ గారి యొక్క దిష్టి బొమ్మను తగలబెట్టుకోవాలని సందర్భంగా తెలియజేస్తాను. భవిష్యత్తులో ఖబర్దార్ గంగుల కమలాకర్, రాబోయే కాలంలో నేను కూడా పొందబెట్టడం జరుగుతుందిగా ఈ సందర్భంగా హెచ్చరిస్తాము. జై హింద్, జై కాంగ్రెస్.